గత 3 రోజులుగా వేతన ఒప్పందం కోసం, న్యాయమైన డిమాండ్స్ కోసం పేపర్ మిల్ కార్మికులు సమ్మె చేస్తున్న యాజమాన్యం ప్రభుత్వం మొండి వైఖరి అవలంబిస్తోందని, దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, ఏఐటీయూసీ జిల్లా కన్వీనర్ కె రాంబాబు తెలిపారు. కార్మికులు చేస్తున్న న్యాయమైన సమ్మెకు సిపిఐ, ఏఐటీయూసీ జిల్లా కమిటీలు సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాయని, భవిష్యత్తులో వారు చేసే పోరాటానికి సిపిఐ, ఏఐటీయూసీ, వివిధ ప్రజా సంఘాలు అండగా ఉంటాయని హామీ ఇచ్చారు. కార్మికుల కష్టాన్ని, శ్రమను దోచుకుంటున్న ఆంధ్ర పేపర్ మిల్ యాజమాన్యం కార్మికుల జీవితాలతో చెలగాట మారుతుందన్నారు. ప్రతి ఏడాది 250 కోట్ల పైగా లాభాలు ఆర్జిస్తున్న పేపర్ మిల్ యాజమాన్యం ఈ లాభాలకు కారణమైన కార్మికుల్ని మాత్రం నష్టాల ఊబిలోకి నెట్టుతుందన్నారు. పాత వేతన ఒప్పందం పూర్తయి సంవత్సరాలు గడుస్తున్నా కార్మికులకు కొత్త వేతన ఒప్పందం చేయలేదన్నారు. ఎన్నికలు పూర్తయి 5 ఏళ్లు గడుస్తున్నా గుర్తింపు సంఘం ఎన్నికలు నిర్వహించలేదన్నారు.
ఈ సమ్మె వారు న్యాయమైన డిమాండ్స్ సాధించే వరకు కూడా సమ్మెను కొనసాగించాలని కూడా మేము వాళ్ళకి పూర్తి మద్దతు తెలియజేస్తున్నాం. ప్రధాన కారణంగా గత 5 సంవత్సరాలుగా కార్మికుల న్యాయమైన డిమాండ్స్ కోసం అనేక సార్లు పలుసార్లు సమ్మెలు చేశాం, పలుమార్లు ధర్నాలు చేశారు. కానీ ఏ పార్టీ అంటే ఏ పార్టీ ప్రభుత్వ అధికారులు అంటే వాళ్ళు ఎవరు న్యాయం చేయలేదు. టీడీపీ కానీ వైసీపీ కానీ కార్మికులు న్యాయం చేయలేదు. ఇప్పుడు మరలా సమ్మెకు దిగారు. మరలా చంద్రబాబు నాయుడు గారు ఏదో కమిటీ వేస్తాను, న్యాయం చేస్తాను అనేది బోగస్, దాన్ని నమ్మకండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి నిజంగా కార్మికుల మీద ప్రేమ ఉంటే యాజమాన్యాన్ని పిలిపించి మీరు తక్షణం ముందు వేతన ఒప్పందం చేయండి అని చెప్పాలి తప్ప కమిటీ వేస్తానంటే ఆ కమిటీ ఎప్పుడు వస్తుంది రిపోర్టు ఏంటో తెలియదు. మనం చేస్తున్న ఉద్యమాన్ని నీరు గార్చడానికే ఇది ఈ కమిటీ, కాలయాపన కమిటీ. దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. లాలూచి రాజకీయాలు నమ్మకండి. గత వైసీపీ ప్రభుత్వం ఏదో చేద్దామని ఆశపడ్డారు మీరు, వాళ్ళు ఏమీ చేయలేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం కూడా ఏమీ చేయదు. యాజమాన్యం, కూటమి పార్టీ నాయకులు వీళ్ళందరూ ఒక చెట్టు కొమ్మలే. అందుకే నేను ఒకటే కోరుతున్నాను, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు, మొత్తం కార్మిక లోకం ఈ సమ్మెను కొనసాగించండి. లాకౌట్ పెట్టినా బోర్డు పెట్టినా మీరు భయపడకండి. కార్మికుల్ని భయపెట్టడం కోసమే ఈ లాకౌట్ కుట్ర యంత్రాంగం. అందుకని మనకు ఒక సమ్మె అనేది పెద్ద ఆయుధం. దీర్ఘకాలికంగా ఆందోళన చేద్దాం. ఖచ్చితంగా అందరం కలిసి ఐక్యంగా ఉద్యమిస్తే విజయం మనదే. యాజమాన్యం ఖచ్చితంగా దిగుతాది.